నమస్తే, welcome to Warangal Darshan. ఇప్పుడైతే మనం వడ్డేపల్లి సప్తగిరి కాలనీలోని వినాయకుడి మండపం దగ్గర ఉన్నామండి. ఇక్కడ ఈ రోజు ప్రత్యేకత నూట ఎనిమిది ప్రసాదాలతో మహిళలందరూ పూజలు నిర్వహిస్తున్నారు. ఇక్కడ విశేషాలు మనం తెలుసుకుందాం రండి. నమస్తే సార్, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు డాక్టర్ కె లక్ష్మీప్రసాద్. నేను ఎల్బీ విద్యా కళాశాలలో ప్రిన్సిపాల్గా పనిచేస్తా. ఇదే కాలనీలో గత పదిహేను సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నాను మేడం.
ఇక్కడ మండపం పేరు సార్?
మండపం పేరు వరసిద్ధి వినాయక భక్త మండలి మేడం. గత ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ GANESH ఉత్సవాలను నిర్వహిస్తున్నాము.
ఓకే సార్, ఇక్కడ పూజా కార్యక్రమాలు ఎలా ఉంటాయి సార్?
పూజ అనేది అంటే నార్మల్గా అన్ని చేసే పూజలు చేస్తున్నాము. దాంతో పాటు అంటే యజ్ఞాలు, హోమాలు కానీ నిన్న సరస్వతి పూజ చేయడం జరిగింది. సో ఇలా నూట ఎనిమిది రకాలైనటువంటి ప్రసాదాలు అనేటువంటి కానీ ఒక్కొక్కరి ఇల్లు నుంచి తేవడం, ఒక నాలుగైదు ప్రసాదాలు అనేటువంటి తేవడం అనేటువంటి జరుగుతుంది.
అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు సార్.
అన్నదాన కార్యక్రమం కూడా ఇంకో రెండు రోజుల్లో నిర్వహిస్తారండి. ప్రతి సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారండి.
అంటే పిల్లల కోసం కోలాటాలు అలా ఏమైనా కల్చరల్ యాక్టివిటీస్?
నిన్న పిల్లల కోసం సరస్వతి పూజ చేశారు. రోజు గేమ్స్, యాక్టివిటీస్ పిల్లల కోసం పెడుతున్నాం మేడం. పెట్టి ప్రైజులు కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఓకే సార్, ఈ రోజు నూట ఎనిమిది ప్రసాదాలతో పూజ చేస్తున్నారు కదా సార్, అంటే ప్రతిసారి ప్రతి ఇయర్ ఇలానే జరుపుకుంటారా?
ప్రతి ఇయర్ మేడం, ప్రతి ఇయర్ ఏదో ఒక రోజు పెడతా ఉంటాం. అంటే మాకు కాలనీలో ఒక గ్రూప్ ఉన్నది. ఆ గ్రూప్ లో ఎవరెవరు ఏమేం చేయదలుచుకున్నారు వాళ్ళకు పెట్టడం జరుగుతుంది. సో పూజలు కానీ హోమాలు కానీ ఎవరైనా పాల్గొనదలుచుకుంటే ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ దంపతులు వచ్చి కూర్చోవచ్చు, పూజా సామాన్ తీసుకుని రావడం అనేది జరుగుతుంది. అన్ని ఒక రోజు ముందే నిర్ణయించడం జరుగుతుంది.
ఇది లడ్డు వేలం పాట ఉందా సార్?
ఆ ఉంది మేడం, లడ్డు వేలం పాట ఉంది. అది లాస్ట్ రోజు ఉంటుంది, నిమజ్జనం రోజు ఉంటుంది. నిమజ్జనం రోజు వేలం పాట జరుగుతుంది.
నమస్తే మేడం, మీ పేరు?
నమస్తే మేడం, శారద.
ఓకే మేడం, ఈ వినాయక చవితి పండుగ విశేషాలు చెప్పండి మేడం.
ఓకే మేడం, ఇది పార్వతి పరమేశ్వర కుమారుడైన నాయకుని పుట్టినరోజు పండుగ మేడం. ఇది ఆ అతనికి గణాధిపత్యం వచ్చిన రోజు అని కూడా భావిస్తాము.
ఓకే.
భాద్రపద మాసం శుక్ల చతుర్థి రోజు ఇది జరుగుతుంది. ఇది తొమ్మిది రోజులు ఉత్సవాలు చేస్తారు. ఇది బాలగంగాధర్ తిలక్ గారు స్వాతంత్ర స్వాతంత్రోద్యమ టైంలో రహస్యంగా సమావేశాలు నిర్వహించడానికి ఏర్పాటు చేసిన విషయము. ఆ అప్పటి నుండి ఇప్పటి వరకు సంస్కృతిలో నిరాటంకంగా జరుగుతూనే ఉన్నాయి. ఇది మనకు ఐకమత్య భావన సూచించడానికి, మన ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ ఐకమత్యంగా ఉండి సమస్యలు పరిష్కరించుకోవడానికి ఇది ఒక చక్కని వేదిక. అలాగే సాంస్కృతిక కార్యక్రమాల వల్ల పిల్లలకు కూడా మన సనాతన ధర్మం యొక్క విలువలు, సాంప్రదాయాలు తెలుస్తాయి. ఆ విధంగా మనం ముందుకెళ్తున్నాం.
డైలీ పూజా కార్యక్రమాలు అంటే హోమాలు, వ్రతాలు అవి జరుగుతున్నాయా అమ్మ?
జరుగుతున్నాం మేడం.
నమస్తే మేడం, మీ పేరు?
నా పేరు అనిత. మేము ఇక్కడ గత పదిహేను సంవత్సరాల నుంచి నివాసం ఉంటున్నామండి. గత ఆరు సంవత్సరాల నుంచి మేము వినాయకుడిని చాలా నిర్విఘ్నంగా విజయవంతంగా జరుపుకుంటున్నాము. ఇక్కడ కాలనీ వాసులం అందరం సమిష్టిగా అందరం ప్రతి ఒక్కరు ప్రతిరోజు అందరం కలిసి ఏదో ఒక స్పెషల్ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేసుకుంటాము. పిల్లలకి ఏదైనా గేమ్స్ కండక్ట్ చేయడము, వినాయకుడిని మీద డ్రాయింగ్ కాంపిటీషన్స్, స్పీచ్ ఇవ్వడము, స్టేజ్ ఫియర్ పోవడానికి అలాంటి ప్రోగ్రామ్స్ అన్ని మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. పెద్దవాళ్ళకి కూడా చిన్న చిన్న కిటీ పార్టీ లాగా, చిన్న చిన్న పార్టీస్ లాగా, అంటే మ్యూజికల్ చైర్ అలాంటివి కండక్ట్ చేసి ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క రోజు ఏదో ఒక ప్రోగ్రామ్, అంటే నిన్న సరస్వతి పూజ అయింది, ఇవాళ నూట ఎనిమిది ప్రసాదాలు, రేపు కుంకుమ పూజ ఉంది, అనంతకోటి దీపాలంకరణ ఉంది, శనివారం రోజు మార్నింగ్ హోమం ఉంది, ఆ, అదే రోజు శాకాంబరి ఉందండి, సండే రోజు మహా అన్నదానం ఉంది, ఉమ్, శుక్రవారం రోజు మామూలుగా చిన్నగా అన్నదానం ఉంది, ఆ, సండే రోజు మహా అన్నదానం ఉందండి. ఇక నిమజ్జనం రోజు వేలంపాట. లాస్ట్ ఇయర్ వేలంపాటలో ఆల్మోస్ట్ ఫిఫ్టీ థౌసండ్ వరకు వెళ్ళిందండి ఆ లడ్డు వేలంపాట. Okay, thank you madam.
అంటే ఈ రోజు నూట ఎనిమిది ప్రసాదాలతో ప్రత్యేకత ఉంది కదా మేడం. అయితే ఈ నూట ఎనిమిది ప్రసాదాలతో మహిళలందరూ కలిసి చేస్తున్నారు కదా, అంటే మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? అంటే ఇలా
మా ఎక్స్పీరియన్స్ అంటే చాలా గ్రేట్. అందరము ఏ ఒక్కరు కూడా నేను పాల్గొనను అని ఏ ఒక్కరు కూడా అనరు. మా కాలనీ అంటే అంత సమిష్టిగా ఉండడానికి మా కాలనీ చాలా పేరు. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా కానీ మేము అందరం కలిసికట్టుగా సాల్వ్ చేసుకుంటాం. ఇది కూడా అంతే, మేము అందరం నిన్న ప్లాన్ చేసుకున్నాం, అందరం ఇన్ని ఇన్ని ప్రసాదాలు తీసుకురావాలని. అందరూ తీసుకుని ఎక్కువనే తెచ్చారు, ఒక్కొక్కరు టెన్ లెవెన్ తెచ్చారు. చాలా సంతోషంగా ఉంది మాకు.
ఓకే అండి, thank you.
Okay, thank you ma'am.
నమస్తే సార్, మీ పేరు?
గోవర్ధన్ రాజు.
ఓకే సార్, ఇక్కడ పూజా ప్రత్యేకతలు ఏంటివి సార్?
మేము ప్రతి మాకు కాలనీలో భక్తులు అందరూ సమిష్టిగా పనిచేసి ఏ కార్యక్రమానికి ఇది మాత్రం మాకు ఎక్కువ ప్రతి ఇయర్ వైజ్ ఆ ప్రతి ఆ- ఆ దాని ప్రకారం అయ్యగారు ఏ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నా దాని ప్రకారం మేము ఫాలో అయ్యి అన్ని రోజులు పూజ చేస్తాం. ఆ, దానికి కావాల్సిన అన్ని మేము సర్దుబాటు చేస్తాం.
మీరు ఎన్ని ఇయర్స్ నుండి పాల్గొంటున్నారు సార్ ఇందులో?
నేను సిక్స్ ఇయర్స్ నుంచి పాల్గొంటున్నాం.
Okay sir, thank you. Hi నాన్న, ఏం పేరు మీ పేరు?
నా పేరు మానస అండి.
మానస. ఇక్కడ నీకు ఎలా అనిపిస్తుంది? అంటే నీ ఎక్స్పీరియన్స్ ఏంటి? నువ్వు కాలేజ్ అయిపోయాక వచ్చి నీ చేసే కార్యక్రమాలు ఏంటి? ఇక్కడ ఎలా ఎంజాయ్ చేస్తున్నావు?
నాకు యాజ్ my BTech అయిపోయింది కాబట్టి సో నేను ఇక్కడికి ఆ, నాకు వినాయకుడిని చాలా రకాలు చూడడం అంటే ఇష్టము. నేను సో నేను ఎవ్రీ టైం వినాయకుడిని చూడడానికి వస్తాను. అండ్ నాకు వినాయకుడి మీద కూడా చాలా నమ్మకం. నేను కోరుకున్న విధంగానే నాకు ప్లేస్మెంట్ కూడా ఇచ్చారు జాబ్. అండ్ నాకు ఇక్కడ రావడం ఎంతో సరదాగా కూడా ఉంటుంది. చాలా ప్రసాదాలు చూడడం, తినడం అయినా. అండ్ పోయినసారి కూడా గేమ్స్ లో పెట్టినందుకు ఒక సిల్వర్ కాయిన్ కూడా గిఫ్ట్ గా ఇచ్చారు. గిఫ్ట్ అనే కాదు కానీ లైక్ సరదాగా పాల్గొనడం కూడా ఒక విధమైన సంతోషము. అండ్ ఇక్కడ ఉండడం కూడా, చూడడం, ఇవన్నీ విట్నెస్ చేయడం కానీ కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ గా ఉంటుంది.
ఇక్కడ ఏదైనా కల్చరల్ యాక్టివిటీస్ అంటే స్టార్ట్ చేశారా, పెడుతున్నారా ఏదైనా?
ఆ జరుగుతుంది జరుగుతుంది అండి.
కోలాటం
భరతనాట్యం డాన్సెస్ కానీ చిన్నపిల్లలు కానీ వచ్చడం కూడా పర్ఫార్మెన్స్ చేయడము, అందరం వాళ్ళని చూసి ఇన్స్పైర్ అవడం కూడా, చిన్న పిల్లలైనా కానీ వాళ్ళని చూసి మాకు కూడా ఆతృత కలగడం నేర్చుకోవాలని అండ్ అలా కూడా.
ఓకే అమ్మా, ఓకే, thank you. Hi నాన్న, నీ పేరు?
దేవిక.
ఆ, ఇక్కడ అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటున్నావా, పూజలలో కానీ యాక్టివిటీస్ లో కానీ?
ఆ.
ఓ- నువ్వు ఎన్ని ఇయర్స్ నుండి వస్తున్నావు నాన్న ఇక్కడికి?
పాల్గొంటాం. ఫ్రమ్ టెన్ ఇయర్స్ ఇక్కడ నుంచి ఇక్కడనే ఉంటున్నాను నేను. మరి ప్రాపర్ ఇక్కడనే త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి మేము ఇక్కడనే పెడుతున్నాము. చాలా ఎంజాయ్ చేస్తాము.
ఇక్కడ ప్రసాదాలు చేశారు కదా ఈ రోజు, నూట ఎనిమిది ప్రసాదాలు, ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ నీకు?
ఎప్పుడెప్పుడు పూజ అయిపోతుంది, ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది.
ఓకే, వెయిటింగ్. ఓకే, ఇంకా ఫ్యూచర్ లో ఎలా చేస్తే బాగుంటది అనుకుంటున్నావు? ఇంకేదైనా కల్చరల్ యాక్టివిటీస్ కానీ ఇంకా పూజలు కానీ ఇలా చేస్తే బాగుంటది అనే ప్లాన్ ఉందా? ఏమన్నా అనుకుంటున్నావా?
అంటే ఇక్కడ ఆ, ఫా- అంటే పేరెంట్స్ కి, మదర్స్ అంటే లేడీస్ వాళ్ళందరికీ చాలా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. చిన్నపిల్లలకి గేమ్స్ బాగా పెడతారు. ఆ, అందరికీ చాలా మంచి సాటిస్ఫైడ్ ఉంటుంది. కానీ ఇంకా కొంచెం అదర్ గా ఇంకా ఇంట్రెస్టింగ్ గా చాలా పెడితే బాగుండు. ఇంకా గేమ్స్ అని కొంచెం గేమ్స్ అన్ని పెడతారు, రోజు గేమ్స్ పెడతారు.
ఓకే ఓకే
ఫైనల్ డే వరకు అందరు సాటిస్ఫై అయ్యి ఎంజాయ్ అవుతూ ఉంటారు.
okay ma'am, thank you, bye.
Okay, thank you.
నమస్తే అమ్మా, మీ పేరు?
శోభ.
అమ్మ, ఇక్కడ మీరు పూజా కార్యక్రమాలకు ఎప్పటి నుండి అటెండ్ అవుతున్నారు?
టెన్ ఇయర్స్ కావచ్చు.
ఏమేం పూజలు చేస్తున్నారమ్మా? ఏమేం పూజలు పార్టిసిపేట్ చేస్తారు?
అన్ని పూజలు అంటే రోజుకొక రకంగా రోజుకొక రకంగా చేస్తుంటారు.
లక్ష్మీ పూజలు. ఉమ్.
అంటే ఒక్కొక్క రోజు ఇవి ప్రసాదాల గురించి కానీ, ఇంకా పిల్లల సరస్వతి పూజలు, అట్లా అన్ని పూజలు చేస్తుంటారు.
ఈ రోజు నూట ఎనిమిది ప్రసాదాలతో పూజలు జరుగుతున్నాయి కదా, మీకు ఎలా ఉంది? మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
చాలా హ్యాపీగా ఉండదు మాకు.
ఆ.
ఆ, ఇట్లా మనం అందరం కలిసి అన్- కలుసుకుంటా అంటాం. అన్ని ఆ, దేవునికి కూడా చాలా మనం సమర్పించినట్టు అవుతుంది కదా, అందుకని చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఓకే అమ్మా, thank you. నమస్తే మేడం, మీ పేరు?
శోభ అండి.
ఆ, ఇక్కడ అంటే పూజలు ఇప్పుడు సిక్స్ ఇయర్స్ నుండి జరుగుతున్నాయి కదా, అందులో ప్రత్యేకతమైన సంవత్సరం ఏదైనా ఉంది? ఈ ఈ సంవత్సరంలో బాగా జరిగింది అనేది?
అంటే ప్రతి సంవత్సరం బాగానే జరుగుతుందండి.
ఓకే.
ఆ, భక్తులు కూడా బాగానే వస్తున్నారు.
ఇంకా పూజా కార్యక్రమాలు ఇంకేదైనా ఉండాలి అంటే ఇంకా పూజలు ఇంకెక్కువ జరగాలని ఏమన్నా ఆలోచన అది?
అంటే ఇక స్వామి ఏం చేయించుకుంటే అది చేస్తున్నాం మేము.
ఓకే.
ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణం అవుతుంది.
Okay, thank you. Hi నాన్న, నీ పేరు? ఏ క్లాస్ చదువుతున్నావు?
Third class.
Third class చదువుతున్నావా? ఇక్కడికి రోజు వస్తావా? స్కూల్ అయిపోయాక వస్తావా? రోజు ప్రసాదాలు తింటున్నావా?
తింటా.
ఈ రోజు తిన్నావా మరి? నూట ఎనిమిది ప్రసాదాలు ఉన్నాయా?
వెయిటింగ్.
వెయిటింగ్. ఎలా అనిపిస్తుంది నీకు ఇక్కడ?
హ్యాపీ.
హ్యాపీగా ఉందా? సరదాగా అందరు ఫ్రెండ్స్ తో ఆడుకుంటావా?
ఆడుకుంటా.
మ్మ్. మరి ఇంకా ఏం కల్చరల్ యాక్టివిటీస్ లో పాల్గొంటున్నావు నువ్వు?
మ్యూజికల్ చైర్, తమ్ముళ్ళ.
తమ్మోలా, వెరీ గుడ్. ఓకే నాన్న, బాయ్.